దీపం అనేది నిజానికి పోలిసర్గము లేదా పోలిపాడ్యమి దీపానికి సంబంధించినది. కార్తీక మాసం ముగిసిన మరుసటి రోజు అనగా మార్గశీర్ష శుద్ధ పాడ్యమి నాడు ఈ పండుగ జరుపుకుంటారు. ఈ ఈ రోజున మహిళలు, యువతులు అరటి డొప్పల్లో లేదా ఇతర డొప్పల్లో దీపాలు వెలిగించి పసుపు కుంకుమలతో కలిపి నదులు, చెరువులు, నీటి ప్రవాహం ప్రవాహంలో వదులుతారు. కార్తీక మాసం మొత్తం పాటించిన పూజ పాటించిన పూజలు, నియమ నియమాలు నిష్కలమైన పోలి swargam. మార్గశీర్షం మార్గశీర్ష మాసంలో మొదటి రోజు వచ్చే పాడ్యమిని పోలిపాడ్యమి లేదా పోలిసర్గం అంటారు. ఈరోజు వేకువజామునే వేకువజామునే దీపాలు వెలిగించడం దీపాలు వదలడం వదలడంతో కార్తీక మాసం పూర్తవుతుంది. నెల రోజుల పాటు కార్తీక మాస నియమాలు అనుసరించిన వారు పోలిసర్గము రోజు దీపాలు వెలిగిస్తారు. ఇంతకీ ఆ రోజుని పోలిసర్గము అని ఎందుకంటారు? ఎవరా పోలి తెలుసుకుందాం. పోలి poli swargam నిష్కల్ష నిష్కల్షమైన భక్తికి నిదర్శనం. ఆచరించాల్సిన నియమాలు సక్రమంగా ఆచరిస్తే జరగాల్సిన మంచిని ఎవరూ ఆపలేరన్నదే ఈ కథలోని ఆంతర్యం. poli swargam కథ. పూర్వం ఒక గ్రామంలో ఉమ్మడి కుటుంబంలో ఐదుగురు కోడళ్ళుండేవారు. వారిలో చిన్న కోడలే పోలి. ఆమెకు దైవభక్తి ఎక్కువ. కానీ ఆ దైవభక్తే శాపంగా మారి అత్తగారిని ఆగ్రహానికి అత్తగారి ఆగ్రహానికి కారణమైంది. చిన్న కోడలి భక్తిని భక్తి చూసి ఓర్వలేక అత్త తన కన్నా తనకన్నా భక్తురాలు ఉండకూడదని భావించి అందుకే పోలిని ఏ పూజలు, నోములు, వ్రతాలు చేయని చేయనిచ్చేది కాదు. తనను అనుసరించే అనుసరించే మిగిలిన కోడళ్లతో అన్నీ చేయించేది. కార్తీక మాసం రానే వచ్చింది. నెల రోజులు ఇటు ఇంటి పనులు చిన్న కోడలికి అప్పగించి మిగిలిన కోడళ్లను తీసుకొని నదీ తీరానికి వెళ్ళి స్నానమాచరించి దీపాలు వెలిగించి వచ్చి వచ్చేది అత్తగారు. అసలు నిరాశ చెందని పోలి ఇంటి దగ్గరే పెరట్లో ఉన్న పత్తిని నుంచి వత్తిని చేసి చేసుకొని వెన్నను రాసి దీపం వెలిగించేది. నదికి వెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చేసరికి ఆ దీపం కనిపించకుండా బుట్ట బోర్లించేది. ఇలా కార్తీక మాసం మొత్తం నెల రోజులు దీపం వెలిగిస్తుంది. కార్తీక అమావాస్య తర్వాత పాడ్యమి రోజున కూడా ఎప్పటిలా ఇంట్లో పనులు పూర్తి చేసుకొని దీపం పెట్టింది. ఎన్ని అడ్డంకులు ఎదురైనా భక్తి తప్పని పోలి పోలిని చూసి దేవదూతలు దిగవచ్ దిగివచ్చారు. ఆమెను ప్రాణములతోనే స్వర్గానికి తీసుకువెళ్ళడానికి సిద్ధమయ్యారు. నదికి వెళ్ళి వచ్చిన అత్తగారు, తోటికోడళ్ళు పుష్పక విమానం చూసి ఆశ్చర్యపోయారు. తమ భక్తికి మెచ్చి అది వచ్చిందనుకున్నారు. కానీ దేవదూతలు పోలిని తీసుకు తీసుకువెళ్ళేందుకు సిద్ధమయ్యారు. తాము కూడా వెళ్ళాలన్న పట్టుదలతో పోలి కాళ్ళు పట్టుకొని వెల్ వెడ వెళ్ళడా వెళ్ళారు.
అయినప్పటికీ ఎలాంటి ఫలితం లేకపోయింది. స్వర్గానికి వచ్చేంత స్వర్గానికి వచ్చేంత కల్మషం లేని భక్తి పోలికి మాత్రమే ఉందని చెప్పారు దేవదూతలు. కార్తీక మాసం అమావాస్య మర్నాడు వచ్చే పాడ్యమి రోజు దీపం వెలిగించి ఈ కథ చెప్పుకుంటే ఆమెలా స్వర్గానికి చేరుకుంటారని భక్తుల విశ్వాసం. ఈ నెల రోజులు ఎలాంటి నియమాలు పాటించకపోయినా పోలిపాడ్యమి రోజున కనీసం ముప్పై వత్తులు వెలిగిస్తారు. ఇలా చేస్తే ఈ నెల రోజులు దీపారాధన చేసిన ఫలితం దక్కుతుంది. పవిత్రమైన పవిత్రమైన కార్తీక మాసం నేటితో ముగుస్తుంది. రేపటి నుంచి విష్ణు ప్రీతికరమైన మార్గశీర్ష మాసంలోకి అడుగు పెడుతున్నాము. ధన్యవాదాలండి.